హాయ్ ఎవరివన్, ఈరోజు మీకు ఒక 2 యూస్ఫుల్ అయ్యే ఒక 2-3 టిప్స్ చెప్పబోతున్నాను. మనం పాలు కాచేటప్పుడు ఈ గిన్నె అడుగు అంతా పట్టుతుంది కదండి, మనం క్లీన్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడతాం. అందుకు ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ గిన్నెలో హాఫ్ నార్మల్ వాటర్ తీసుకుని ఒక 2 మినిట్స్ పక్కన పెట్టండి. చూడండి, నేను పాలు కాచి మరీ చూపిస్తాను. నేను ఇందులో కొన్ని వాటర్ వేస్తున్నాను. చూడండి, నేను కొన్ని వాటర్ వేసి 2 మినిట్స్ అలా ఉంచేస్తాను. ఉంచి ఈ వాటర్ తీసేసి నేను పాలు కాచి నేను చూపిస్తాను అడుగు ఎలా అంటుకుంటుందో చూద్దురుగా. చూడండి, పాలు కాసిన తర్వాత అడుగు బాగాన అంటి అంటున్నట్టుగా ఉంది. ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ వీడియో మీకు నచ్చినా ఉపయోగపడినా సరే లైక్ చేయండి. ఫస్ట్ ఇప్పుడు మనం కొబ్బరికాయలు ఇవి ఎలా తీయాలంటే ఈ లోపల ఇది తీయాలంటే చాలా ఇబ్బంది పడతాం కదండి. అలా ఇబ్బంది పడకుండా చాలా ఈజీ మెథడ్ మీకు చెప్తాను చూడండి. ఇప్పుడు మనం కొబ్బరికాయ కొట్టినప్పుడు గుడిలోనో లేదా ఇంటిలోనో ఏ అకేషన్లో కొబ్బరికాయలు కొడతాం. ఈ కొబ్బరి చిప్పల్ని తీసుకొచ్చి ఇంటికి మనం చట్నీకో సంథింగ్ దేనికో యూజ్ చేసినప్పుడు ఈ లోపల అన్నది మనకి వైట్ అన్నది రాదు. అలా కాకుండా మనకి ఈజీగా రావాలంటే మీకు టిప్స్ చెప్తానండి. ఈ కొబ్బరి చిప్పల్ని ఇలా తెచ్చిన వెంటనే మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు దీన్ని తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. ఇది చూడండి, దీనికి అంటకుండా నేను దీన్ని తీస్తాను బయటికి. నైఫ్ నేను డీప్ ఫ్రిడ్జ్లో నేను 1 వీక్ అయ్యిందండి దీన్ని పెట్టేసి. నేను హ్యామర్ కూడా యూజ్ చేయడం లేదండి, జస్ట్ నైఫ్తోనే తీసేస్తున్నానండి. చూడండి, కొబ్బరి చిప్ప లోపల ఏమీ టచ్ అవ్వలేదండి, ఎంత నీట్గా వచ్చిందో చూసారా. ఇప్పుడు ఇది మనకి కావాలంటే చట్నీస్ కానీ, పిల్లలకి పట్టించడానికి కొబ్బరి పాలకి జ్యూసుల్లో కానీ ఎలా అయినా యూజ్ చేసుకోండి. Thank you. ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ వీడియో మీకు నచ్చినా ఉపయోగపడినా సరే లైక్ చేయండి. ఫస్ట్ ఇప్పుడు మనం కొబ్బరికాయలు ఇవి ఎలా తీయాలంటే ఈ లోపల ఇది తీయాలంటే చాలా ఇబ్బంది పడతాం కదండి. అలా ఇబ్బంది పడకుండా చాలా ఈజీ మెథడ్ మీకు చెప్తాను చూడండి. ఇప్పుడు మనం కొబ్బరికాయ కొట్టినప్పుడు గుడిలోనో లేదా ఇంటిలోనో ఏ అకేషన్లో కొబ్బరికాయలు కొడతాం. ఈ కొబ్బరి చిప్పల్ని తీసుకొచ్చి ఇంటికి మనం చట్నీకో సంథింగ్ దేనికో యూజ్ చేసినప్పుడు ఈ లోపల అన్నది మనకి వైట్ అన్నది రాదు. అలా కాకుండా మనకి ఈజీగా రావాలంటే మీకు టిప్స్ చెప్తానండి. ఈ కొబ్బరి చిప్పల్ని ఇలా తెచ్చిన వెంటనే మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు దీన్ని తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. ఇది చూడండి, దీనికి అంటకుండా నేను దీన్ని తీస్తాను బయటికి.
నైఫ్ నేను డీప్ ఫ్రిడ్జ్లో నేను 1 వీక్ అయ్యిందండి దీన్ని పెట్టేసి. నేను హ్యామర్ కూడా యూజ్ చేయడం లేదండి, జస్ట్ నైఫ్తోనే తీసేస్తున్నానండి. చూడండి, కొబ్బరి చిప్ప లోపల ఏమీ టచ్ అవ్వలేదండి, ఎంత నీట్గా వచ్చిందో చూసారా. ఇప్పుడు ఇది మనకి కావాలంటే చట్నీస్ కానీ, పిల్లలకి పట్టించడానికి కొబ్బరి పాలకి జ్యూసుల్లో కానీ ఎలా అయినా యూజ్ చేసుకోండి. Thank you. Hi అండి, ఈ న్యూ బాటిల్స్లో మనకి ఇటువంటి శాచెట్స్ వస్తాయి కదండి. ఈ శాచెట్ మనం దేనికైనా యూజ్ చేయొచ్చు. ప్రజెంట్ ఇప్పుడు మనకు వర్షాకాలం, బట్టలు సరిగ్గా ఆరి ఆరక చాలా స్మెల్ వస్తూ ఉంటుంది కదండి. అటువంటి టైంలో ఈ సాచెట్లను తీసుకెళ్ళి ఆ తడి బట్టలు అరకలో మనం అల్మరా ఉంటుంది కదండి, అల్మరాలో పెట్టిన స్మెల్ అన్నది ఉండదు, బాగా నీట్గా ఉంటుంది. ప్లస్ ఇలా ఆర్గానిజమ్స్ అవి చిన్న చిన్న క్రిములు బ్యాక్టీరియాలు అవి ఉంటాయి కదండి, అవి కూడా అంటవు. ఇంకో టిప్ ఏంటంటే మన సిల్వర్ ఉంటాయి కదండి, దీప కుందులు, వెండి గిన్నెలు, అటువంటి దాంట్లో అవన్నీ పెట్టి ఒక కవర్లో పెట్టి పెడతాం కదండి. అందులో ఈ ఒక్క ప్యాకెట్ వేసినా సరే అవి చాలా షైనీగా చాలా నీట్గా కనిపిస్తుందండి. మరొక టిప్ ఏంటంటే మన పిల్లలు స్కూల్కి అయి వెళ్ళి వస్తారు ఇప్పుడు, అటువంటి టైంలో ఇప్పుడు వర్షాకాలం కదండి, వర్షంలో షూ తడిచిపోతుంది, అవి ఆరబట్టాలంటే చాలా టైం పడుతుంది. దాని లోపల తడి చాలా ఇదిగా చాలా చికాకుగా ఉంటాయి వాళ్ళకి షూ వేసుకోవడానికి. అందులో ఒక్క ప్యాకెట్ ఓపెన్ చేయొద్దు, ఓపెన్ చేయకుండా జస్ట్ ఇలా ఒక్క ప్యాకెట్ పెట్టి ఉంచండి, మార్నింగ్కి చాలా ఫ్రెష్గా ఉంటుంది షూ. నా వీడియో నచ్చినట్లయితే please like and subscribe. Thank you.